మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రం గల గాంధీ విగ్రహం వద్ద నిజాంపేట్ ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. గురువారం ఉదయం పదకొండు గంటలకు ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వినాయక మండపాలు నిర్వాహకులు చేయాల్సిన సూచనలను తెలియజేశారు. ప్రతి ఒక్క మండపానికి జియో ట్యాగింగ్ ఉండాలన్నారు. వినాయక మండపాల వద్ద ప్రతిరోజు ఇద్దరు వాలంటీర్లు ఉండాలన్నారు. వినాయక నిమజ్జనం రోజు పలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ పీస్ కమిటీ సమావేశంలో ఏఎస్ఐ జైపాల్ రెడ్డి, కానిస్టేబుల్ విజయ్, నాగరాజ్, గ్రామస్తులు, పలు పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలా, ఫామ్ ఫిల్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ చేయాలి. చేస్తే ఏమవుతుందంటే అది జియో ట్యాగింగ్ చేస్తాం. మీరు తీసుకొచ్చిన అప్లికేషన్ బేస్ చేసుకొని మేము మీ దగ్గరకు వచ్చేసి అక్కడ జియో ట్యాగింగ్ చేస్తాం. జియో ట్యాగింగ్ ఎందుకు చేస్తాం అంటే మేము రౌండ్ the clock తిరిగేటోళ్ళు ఉంటారు కాబట్టి దీన్ని ఏరియాని డివైడ్ చేసి రెండా మూడా నాలుగా ఏరియాస్గా డివైడ్ చేసి మండలాన్ని దానికి ఒక్కొక్క దానికి ఇద్దరిద్దరు చొప్పున కానిస్టేబుల్నో హెడ్ కానిస్టేబుల్నో వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉండాలని అంటే ఉండాలి అంతే. లేకుండా మేము వచ్చి చూసినప్పుడు అలా మొత్తం డోర్ పెట్టేసి రేకులు అడ్డం పెట్టేసి క్లోజ్ చేసి ఉంచితే మాత్రం అది పర్మిషన్ అనేది కూడా నేను రాసుకున్నా. రాసుకున్న వాళ్ళు ఈసారి మనం ఉన్నంతసేపు అర్ధ గంటన గంటన ఉన్నంతసేపు భక్తి శ్రద్ధలతోని దాన్ని పెట్టుకొని తర్వాత ఆఫ్ చేయాలని చెప్పి సూచన. అదేవిధంగా ఈ మండపాలలో ఏమవుతుందంటే టైం సేమ్ టైం దానిలో వాడేటువంటి పవర్ సప్లై ఇచ్చేటువంటి వైర్స్ స్టాండర్డ్గా వాడాలి. ఎలక్ట్రిక్ షాక్ వస్తుంటుంది, లేదంటే ఇనుప పోల్స్ పెట్టుకుంటాం మనం జనరల్గా, ఇనుప పైపులు పెడతాము, రేకులు వేస్తాము, ఇనుప రేకులు వేస్తాము. కానీ రౌండ్ the clock కనీసం ఇద్దరు ముగ్గురు అని ఉండాలి. ఆడ ఇరవై నాలుగు గంటలు ఆడ ఉండాలి. ఉండేటట్లయితేనే పెట్టాలి. అర్థమైనా? పోయినసారి కూడా చెప్పినాము, పోయినసారి కూడా లిస్టు నా దగ్గర ఉంది. ఏదైతే ఎవరెవరైతే ఏ డేట్లలో ఏదైనా పది మంది టైం పాస్ కావట్లేదంటే దానికి టైం పాస్ తగ్గట్టు ఒక క్యారమ్ బోర్డు ఏదైనా పెట్టుకొని ఆడుకోవచ్చు. ప్రతి ఒక్కరి మండపంలో కూడా ఎప్పుడు వచ్చినా కానీ తప్పనిసరిగా ఒక ఇద్దరన్నా ఉండాలి. లేదంటే నేను చూసిన పైనసారి అది పెట్టేస్తారు, అలా కుక్కలు పడుకుంటాయి, అలా కుక్కలు పడుకుంటాయి. కుక్కల కోసం కాదు కదా మనం పెట్టింది. రౌండ్ the clock ఇద్దరన్నా కనీసం ఉండేటట్టుంటేనే పెట్టారు. ఇక పెడుతున్నాం కదా, ఆడ పెట్టేస్తాము, వేసేస్తాము, చేసేసి పూజ అయ్యేంతసేపు వంద మంది ఉండాలి. పూజ అయిపోయినాక ఎటోడంటే వెళ్ళిపోవాలి. అలా కుక్కలు అంటాయి, పందులు అంటాయి, ఇంకేదైనా అంటాయి. దానివల్ల ఏమవుతుంది, కోతులు వస్తున్నాయి, ఇంకేదో ఏదో ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే ఆడ లడ్డు ఉంటుంది, మనకి లడ్డూని కింద పడేస్తాయి, లేదంటే విగ్రహాన్ని కింద పడేస్తాయి. గతంలో జరిగినాయి చెప్తున్నా, ఏదో కొత్తగా చెప్తలేదు. నేను పోయినసారి తిరిగి తిరిగి చూసినా కదా, కొన్ని గల్లీ మ్యాక్సిమం అన్నింటిలో అంతే, మెజారిటీ యాభై అరవై శాతం ఇట్లలో కూడా మనుషులు ఎవరు ఉండరు. మండపాలను మరి పీస్ కమిటీ సంబంధించి నిర్వ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో మండప నిర్వాహకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, వారు ఏ విధంగా చేస్తే ప్రశాంతంగా ఎలాంటి అల్లర్లకు అవకాశం లేకుండా ఈ గణేష్ నిమజ్జనం కంప్లీట్ అయ్యే విధంగా చేసుకుందామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గణేష్ చతుర్థితో పాటుగా మిలాదున్ నబీ కూడా ఇదే సందర్భం వస్తున్నది కాబట్టి పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా గణపతులకు పర్మిషన్ తీసుకోవడానికి అని చెప్పేసి మనం ఒక లింక్ను పంపించినాము. దానిలో అందరూ కూడా ఫామ్ను ఫిల్ చేసి పోలీస్ స్టేషన్లో అప్ప అప్పగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అది నింపినట్లయితే మేము పోలీస్ వారి తరపు నుంచి కావాల్సినటువంటి బందోబస్తు కావచ్చు, లేదంటే నిమజ్జనం సందర్భంలో బందోబస్తు కావచ్చు, అదేవిధంగా రోజు వాటిని చెక్ చేయడము, ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి అల్లర్లకు అవకాశం ఉండకుండా ప్రతి ఒక్కరూ సామరస్యంగా మత మత సామరస్యం పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.